పాఠశాల నుంచే విద్యార్థులు నాయకత్వ ఆలోచనలు అలవర్చుకోవాలని నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరం రామలింగాపురంలోని నారాయణ కాన్సెప్ట్ పాఠశాలలో రాయల్ సోషల్ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పాఠశాల ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి సామాజిక రాజకీయ అవగాహన అవసరమన్నారు. దీనివల్ల భవిష్యత్తులో మంచి నాయకులుగా తయారయ్యే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ పాఠశాలల AGM Ramanareddy, dean Narendra, principal Nagalakshmi, Vijayachandrika, team అధికారి శివరంజిత్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Morning one and all, this is Supreet from 5th. Every year our school is going to conduct many activities. Currently we are going with school cabinet election.
There are many categories like Agni, Nag, Trishul and Prithvi. Thanks for the management for giving the opportunity as being a good leader and choosing a good leader.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక నారాయణ కాన్సెప్ట్ స్కూల్ ఏదైతే రామలింగపురంలో ఉందో ఆ స్కూల్లో నేను ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా స్కూల్లో పిల్లలందరికీ గాను, అంటే ప్రైమరీ పిల్లలకు కూడా క్లాస్ 1 నుంచి క్లాస్ 5th class వరకు అందరి పిల్లలకి ఎలక్షన్స్, క్యాబినెట్ ఎలక్షన్స్ అవగాహన కల్పించడం కోసము నారాయణ కాన్సెప్ట్ స్కూల్లో ఎన్నికలు జరపడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలందరూ with the support of teachers, parents.
Happy morning, one and all. To know the democratic values to all the students, we are conducting cabinet elections in our branch, Ramalingapuram Narayana Concept School. We are educating the children how the ruling is going on in our country, to know the democratic.